ఏంటి దక్షిత, ఇంతకు నీ ప్రాబ్లం ఏంటి దక్షిత? ఎందుకు అక్షిత నా తల తింటున్నావు?
త్రీ సార్లు తీసుకుపోయినావు కదా.
ఏం తీసుకుపోయినావు 3 సార్లు?
ఈ దారిలో
ఏ దారిలో?
అన్ని దారిలో తీసుకుపోయినావు.
అదే ఏ దారిలో చూపి ఒకసారి దారి చెప్పి నాకు. ఎక్కడెక్కడ పోయినా చెప్పు నేను.
నువ్వు ఇటు పోయినావా? వెళ్ళప్పుడు దండ పోయినావు.
దేంట్లోకి పోయినా?
ఇలా పోయినావు కదా, ఇటు తిరిగినప్పుడు ఇటు పోయినావు. మళ్ళీ అటు మూగు తక్కువ పోతున్నా అట్ట పోయినావు.
ఇప్పుడు నేను అంటున్నావు, ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా నేను నువ్వు చెప్పిన దారిలో నేను వచ్చా కదా.
అవి వచ్చిన అవన్నీ ఉంటాయి చూడు, కలర్స్ ఎల్లో, ఐదు రెడ్ కలర్, ఎల్లో కలర్స్, ఆ దాంట్లో తీసుకుపోయినావు.
నువ్వు నీకు నాకు తెలుసు దారి అని చెప్పి మమ్మల్ని ఒక రూటు తీసుకుపోయినావు. కానీ నువ్వు మమ్మల్ని పిలుచుకురాకుండా రూటు, ఇంటికి వచ్చే రూటు తీసుకురాకుండా ఎటో బస్ స్టాండ్కి వెళ్ళే రూటు తీసుకుపోతే మేమేం కావాలి? ఒక పక్క వాన పడుతుంది, ఎటు రావాలా మేము చెప్పు.
నాకు తెలుసు కదా ఆడా.
ఎక్కడ తెలుసు నీకు? యాడ తెలుసు? సరే తెలుసు అన్నావు, మమ్మల్ని డౌన్ తీసుకొచ్చావు. తీసుకొచ్చిందని ఇటు తీసుకురాకుండా ఇటు ఎందుకు తీసుకెళ్ళిపోయినావు మరి?
నువ్వు ఆడా రెడ్ది అల్లది ఆ దానిలో తీసుకుపోయినావు నువ్వు.
ఆ రెడ్ ఎల్లో అన్ని చోట్ల ఉన్నాయి, అన్ని ఏరియాలోనూ ఉన్నాయి.
ఆ తక్కువ పోతామంటే నువ్వే అంటే దాంట్లో పోయినావు.
నువ్వే కదా తీసుకుపోయింది నన్ను, మరి ఇప్పుడు నా మీద దొబ్బుతున్నావు ఏంది నువ్వు?
మరి ఏమంటున్నావు నువ్వు?
నేనేమన్నాను?
వచ్చినప్పుడు ఏ దానిలో ఆ దానిలో తీసుకొచ్చినా లైన్లో, ఆ లైన్ దానిలో తీసుకుని వస్తే అటు సైకిల్
అయినా ఇప్పుడు ఏమంటావు నాకు ఒకటి చెప్పు. ఇప్పుడు అవి వినొద్దు నాకు. ఇప్పుడు ఏమంటావు చెప్పు.
మనం కొట్టాలంతే.
వాడిని ఎందుకు కొట్టాలా? వాడు ఏం చేసిండని కొట్టాలా వాడిని? ఇప్పుడు నేను వాడు ఎన్ని లైన్లో తీసుకొచ్చినాడు?
అన్ని లైన్లో తీసుకొని వచ్చినాడు, అన్ని లైన్లోకి.
అన్ని లైన్లోకి ఎటు తీసుకొచ్చినాడు చెప్పు? అన్ని లైన్లోకి ఎటు తీసుకొచ్చిండు? డైరెక్ట్ వాడు తీసుకొచ్చిన దగ్గరికి గుడికాడికే తీసుకుపోయింది వాడు.
నేను ఒక్క లైన్గా తీసుకొని వచ్చినా,
నువ్వు తప్పు చెప్పినావు కదా.
త్రీ లైన్ తీసుకొని వచ్చిన వాడు.
ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు ఏమంటావు?
కొట్టాలంతే.
కొట్టాలి నా కొడితే నీ సమస్య తీరిపోతుందా చెప్పు? కొడితే నీ సమస్య తీరిపోతుందా చెప్పమ్మా? తీరిపోతుందా? ఎట్లా తీరిపోతుంది? తీరిపోదు కదా. మరి కొట్టడం ఎందుకు అలాంటప్పుడు?
కొడతాను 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 కొడతాను.
కొట్టడం ఎందుకు నాన్నా? అలా కొట్టకూడదు కదా.
ఆ బీపలో నేను కొడతాను అంతే.
ఆ బీపీ వస్తుందా నీకు? అప్పుడే ఇంతే ఇంతే ఉన్నావు, అప్పుడే నీకు అంత బీపీ వచ్చా నీకు? బీపీ వస్తుందా? కొడితే సమస్య తీరిపోతుందా చెప్పు, నువ్వే చెప్పు. నువ్వే గెలుస్తావా వాడిని కొడితే? గెలవవు కదా.
తెలుసా?
ఎట్ట గెలుస్తావు చెప్పు?
ఎటు తెలుసు? తెలుసు కదా, ఎటు తెలుసాను?
ఎట్ట గెలుస్తావు చెప్పు. సరే రేపు టుమారో వెళ్దాం.
చేతుకెళ్ళాం.
సేమ్ ఇప్పుడు ఈరోజు ఎక్కడికి వెళ్ళామో అక్కడికే వెళ్దాం రేపు, ఓకేనా? వెళ్ళినప్పుడు ఏ రూట్లోకి తీసుకెళ్తా ఆ రూట్లోకి తీసుకెళ్ళు. కానీ మాకు 5 మినిట్స్లో మేము ఆడ ఉండాలా. ఏ రూట్కి
వచ్చినప్పుడు తీసుకెళ్ళాలి. నేనే తీసుకో చూడు.
నువ్వే తీసుకుపోవాలా. వచ్చేటప్పుడు నీ బాధ్యతే, పోయేటప్పుడు నీ బాధ్యతే.
తీసుకుపోయినప్పుడు
ఏ నువ్వు నోరు మూసుకో.
తీసుకెళ్ళప్పుడు
అక్క ఎట్లా పోతే అట్లా పోవాల రేపు నువ్వు కూడా.
నేను నా రూట్లో పోతా, నువ్వు నా రూట్లో రాలే.
నేను రాను నీ రూట్లోకి, నేను రాను నీ రూట్లోకి వచ్చిన పాపానికి ఈరోజు నన్ను ఇంత రంగా ఏడిపిస్తుంది. అది ఏడుస్తుంది ఒక పక్క, నన్ను సతాయిస్తుంది. నీ రూట్లోకి నేను రానులోకి, నన్ను డిస్టర్బ్ చేయొద్దులోకి, ప్లీజ్లోకి. మా రూట్లోకి పోవాలంట మళ్ళీ నేను.
పోతే రోడ్లలో కొట్టి పెడతాం కదా.
రోడ్లో కొట్టు.
నానే.
నవ్వు నవ్వు చిట్టల్లి నవ్వు. ఇంకా కొట్టావు కదా, చాలా అమ్ము, ఇంకా కొట్టావు ఇంకా చాలు.
నానే. వచ్చినప్పుడు నువ్వు తీసుకురా, నేను తీసుకురా, నేను తీసుకురా.
ఓకే ఓకే కదా, ఇప్పుడు డన్ కదా, ఓకే కదా,
త్రీ టైమ్స్ తీసుకోమన్నాడు. నేను ఇప్పటికి 4 టైమ్స్ తీసుకోపోతాను. 4 టైమ్స్.
ఓకేనా? 4 టైమ్స్ పోతే చాలు.
కొడతాను నేను, కొడతాను,
4 టైం కాకపోతే 5 టైమ్స్ తీసుకపో, ఇంకా అయిపోయా. ఇంకా నువ్వు రేపు తీసుకెళ్తాను కూడా మళ్ళీ ఎందుకు కొడతావు ఇంకా?
కొడతాను, కొడతా, కొడతా.
అయితే నువ్వు రేపు తీసుకుపోవద్దు.
సరే తీసుకోపోను. మీ ఇద్దరిని ఆడ బోల్ పెట్టేసి పోతాను.
ఆడే వదిలిపెట్టేస్తావు.
మళ్ళీ నేను చూపిస్తున్నామా?
అమ్మ నాకు భయం వచ్చి దాని వాడు వదిలిపెట్టేస్తే.
నేను ఒకటి ఆడిపోతా. ఇద్దరు ఆడంటే
అమ్మో ముందు అక్షృత, ముందు నేను మహారాష్ట్ర రూట్లో నాకు తెలియదు అక్షృత, ప్లీజ్ అక్షృత, అంత పని చేయొద్దు అక్షృత.
మరి చూపిస్తా. నేను వస్తాను.
వదిలిపెట్టొస్తావా?
వాళ్ళు బయట వెళ్ళిపోతాను అనమాట.
కంపల్సరీ అంతేనా? ఫిక్సా? ఫిక్సా?
ఆడికెళ్ళి వచ్చినప్పుడు మీ ఇద్దరు ఆడ పెట్టేసి వెళ్ళిపోతాను నేను.
అంతే కదా, ఫిక్స్ కదా ఇంక ఇప్పుడు నువ్వు? అవునా కదా చెప్పు మరి.
ఆడే నీకు
ఓకే డన్ అయితే.
లోకుని ఆడబెట్టేస్తా, నిన్ను తీసుకెళ్తా.
నన్ను ఎందుకు
వాడు ఒకడు వాడు అన్నింట్లో కొడతా ఉంటాడు, అన్నింట్లో నాతో పడతా, అన్నింట్లో అన్ని తీసుకెళ్ళిపోతాడు.
ఏడ్చుకమ్ము? అక్క కదా నువ్వు,
అన్నింట్లోకి అక్కడ
అక్క కదా, తమ్ముడిని ఆ మాత్రము అడ్జస్ట్మెంట్ చేసుకోలేవా? అక్క తమ్ముడు చేస్తే చెప్పు.
అప్పుడు నేను దూరం నుంచి వెళ్తుంటే సైకిల్తో ఆ కారు ఉంది, ఆ కారు నుంచి ఏడుస్తున్నాడు.
ఇప్పుడు ఈ రస్తా నుంచి కారు కాడికి ఎందుకు పోయింది రూట్కి?
అప్పటికి
ట్యూషన్ కాడికి ఎందుకు పోయింది? మన ట్యూషన్ కాడికి కాదు పోయింది.
చెప్తున్నా కదా, చెప్తున్నా కదా, చెప్తున్నా కదా, ఆ ట్యూషన్ కదా చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదా.
ఏం చేస్తున్నావు? సర్లే అబ్బా, అయితే ఉంటా మళ్ళీ. అయితే నేను ఇంకా నాకు చెప్పొద్దు మీరు.
బొందులు కూడా పడుతుప్పు కదా, బొందులు కూడా పడుతుప్పు కేకి.